వేకువనే నిన్ను వెదకి విజయ గీతికలు పాడెదను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలమే దేవుని కృపా వాగ్దానాన్ని వెదగడానికి, దాని పట్ల మనం ఆనందించడానికి దేవుడు మనకిచ్చినటువంటి మహాభాగ్యాన్ని బట్టి మనం ఎంతగానో దేవుని స్తుతించాలి. దేవునికి స్తోత్రం, దేవుడికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. దేవుడు ఆయన కృపచేత మనల్ని దినదినము బలపరుస్తూ, ఆయన వాగ్దానం చేత తృప్తిపరుస్తూ, ధైర్యపరుస్తూ ఆయన సన్నిధిలో వేచి ఉండే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? లూకా సువార్త 6వ అధ్యాయము 38వ వచనం, క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు. దేవుడు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే క్షమింతే మనం మన ఎడల ఎవరైనా అపరాధం చేస్తే, మన ఎడల ఏమైనా తప్పిదం చేస్తే, మనకి ఎవరైనా హాని తలపెడితే వారిని మనము క్షమించేవారుగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని నిత్యము కూడా క్షమించి, మన అపరాధాలను క్షమించి, మనకున్నటువంటి ఆటంకాలను తొలగించి మన జీవితాన్ని మంచిగా సాగిపోవడానికి ఆయన కృప చూపుతాడు. ఎందుకంటే ఆయన సిలువ మోస్తూ సిలువలో అనేక విధమైన బాధలు పెడుతున్నప్పుడు, ఆయన మీద ఉమ్ము వేసినప్పుడు, ఆయన్ని పిడుగుద్దులు గుద్దుతూ, లేకపోతే ఆయన తల మీద ముండ్ల కిరీటం పెట్టి ఆయన్ని చాలా రకాలుగా దూషణ మాటలు పలుకుతున్నప్పుడు ఏ నేరము చేయనటువంటి ఆయన ఆ విధంగా బాధపరచబడుతున్నప్పటికీ దేవుడు చెప్తున్నాడు, తండ్రికి మొరపెట్టుకుంటున్నాడు. తండ్రి వైపు చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు, వీరిని క్షమించు. ఎంత గొప్ప దేవుడండి, ఎంత ఉన్నతమైన దేవుడు, ఎంత ఓర్పు కలిగిన దేవుడు, ఎంత సహనం కలిగిన దేవుడు. అటువంటి సహనము, అటువంటి ఓర్పు దేవుని బిడ్డలమైన మనకు కూడా కావాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి నీ సహనం, నా సహనం ఎంతవరకు ఉంది? క్రైస్తవులుగా మనం పిలువబడుతున్నామా? రుజువు చేయబడుతున్నామా? నిజంగా మనం మన సహనం ద్వారా, మనం క్షమించడం ద్వారా ఎదరవారిని దేవుని యొద్దకు రాబట్టవచ్చు. ఎందుకంటే దేవుడు ఆయన ప్రేమమయుడు కాబట్టి ఆయన ప్రేమ ద్వారా, ఆయన జాలి ద్వారా, ఆయన క్షమాగుణము ద్వారా అనేక మంది నీచుల్ని, దుర్మార్గుల్ని, లేకపోతే దుష్ట స్వభావం కలిగినటువంటి వారిని దేవుని యొద్దకు నడిపించగలిగాడు.
ఆయన క్రియల ద్వారా. అలాగే మనము కూడా మన ప్రార్థనే కాకుండా మనం కూడా ఎదరివారి పట్ల జాలి, ప్రేమ, క్షమాగుణం కలిగి ఉన్నట్లయితే అనేక మందిని దేవుని యొద్దకు నడిపించడానికి ఆయన కృప చూపుతాడు. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో నష్టాలు, కష్టాలు, శ్రమలు, బాధలు ఉండుండొచ్చు. కానీ దేవుడి వైపు మనం చేతులెత్తి ఇవన్నీ, ఈ రుణ బాధలు, ఈ సమస్యలు, ఈ కష్టాలన్నీ తీర్చు ప్రభువా అని మనం అడిగే ముందుగా మన ఎడల ఎవరన్నా బాధపరిచి ఉంటే, మన ఎడల ఎవరన్నా అపరాధం చేస్తుంటే వారిని మనం క్షమించినట్లయితే దేవుడు మనకున్న బంధకాలు, బాధలు అన్నీ కూడా తొలగించి మనలను ఉన్నత స్థితిలో పెట్టడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఉదయకాలం ఆయన వాగ్దానం జ్ఞాపకం చేసుకుందామా? మనం క్షమించే గుణం కలిగి ఉందామా? దేవునితో మనం ఆయన ప్రేమను మనం లోకంలో రుజువు చేయడానికి ఇష్టపడదామా? చిన్న ప్రార్థన. దైవమా, నీవు చూపించిన ప్రేమ, నీవు చూపించిన దయ, నీవు చూపించినటువంటి క్షమాపణ మేము కూడా అయ్యా పొందుకోవడానికి ఈ దినాన్ని మాతో మాట్లాడుతున్నావు. క్షమించు, నేను కూడా మిమ్మల్ని క్షమిస్తాను అని నీవు వాగ్దానం చేస్తున్నావు. తప్పకుండా అటువంటి మంచి లక్షణం కలిగి, క్షమించే గుణం కలిగి నీ పోలికలో మేము జీవిస్తే మా జీవితంలో అద్భుతాలు చేయడానికి ఇష్టపడుతున్న దేవా, తప్పకుండా మా జీవితంలో కార్యాలు చేయండి. ఈ దినాన్ని ఓ ప్రభా, మోకరించిన బిడ్డ, విశ్వాసం కలిగిన బిడ్డ, క్షమిస్తానని వాగ్దానం అయ్యా నాయన నెరవేర్చుకోవడానికి ఇష్టపడుతున్న నీ కుమార్తె కుమారుడి జీవితంలో తప్పక మేలు జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.